ఇక్కడ చూడండి, మురుకుల పీట ఫైబర్ది చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు. మనకు అసలు ఇవి చేయడం ఇంటికి తెచ్చాక వస్తుందా రాదా అని నేను నుంచుని చూస్తున్నాను. మా అమ్మాయి అయితే అవి రావు, వేస్ట్, వద్దు అని చెప్పింది. సరేలే, చాలా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి కదా చూద్దాము అని నేను చూస్తున్నాను. నేను ఒత్తి కూడా చూసుకుని తీసుకుందాంలే అని అతన్ని అడిగాను. ఇదిగో చూడండి, సకినాలు చేయడానికి ఇది డిజైన్ రావడానికి కూడా ఈ విధంగా తిప్పాలని చెప్పాడు. సరే వస్తుందా రాదా చూసి తీసుకుందాం అన్నట్టు నేను అతన్ని అడిగాను. నా లెఫ్ట్ హ్యాండ్ ఈ మధ్యనే ఫ్రాక్చర్ అయింది కదా, నొప్పిగా ఉంటుందని కాస్త నెమ్మదిగానే వేశాను. వచ్చింది, పర్వాలేదు. కాకపోతే రౌండ్గా వేయలేకపోయాను నొప్పి వల్ల. ఇది బియ్యపిండి కలిపాడట, కాస్త లూజ్గా కలిపాడు మనం కలిపిన దానికన్నా. వేసి చూసి తీసుకున్నాను. మంచూరియా మసాలా పాకెట్ వాళ్ళు కూడా చాలా ఉన్నాయి షాప్స్. ఇక్కడ ఈ బాబు కూర్చున్నాడు కదా, వీడియో తీస్తుంటే యూట్యూబ్ ఛానల్ అని అడిగి ఛానల్ పేరేంటి నన్ను కూడా చూపించండి, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను అని చెప్తున్నాడు. ఈ షాపులో ఉండే అతనే ఈ బాబు అందరినీ లోపలికి రమ్మని ఇన్వైట్ చేస్తున్నాడు, బట్టలు చూడండి అని. అన్ని బట్టల షాపులు ఎక్కువ ఉంటాయి అని చెప్పాను కదా. ఎక్కువ స్వెటర్స్, నైటీస్, ఇంకా చుడిదార్స్, పిల్లల నైట్ డ్రెస్సులు, బెడ్షీట్స్ షాపులే ఎక్కువ ఉంటాయి. చీరలు అయితే కొంచెం తక్కువే. చీరలు అయితే వెరైటీ వెరైటీ మోడల్స్ ఇంకా క్లాత్లు ఉంటాయి. ఇక్కడ చాక్లెట్ రెడీమేడ్గా అప్పటికప్పుడు చేసిస్తాడు. ఇదైతే బాగా నచ్చుతుంది చాక్లెట్. చూడండి, డ్రెస్సులు కాటన్వి చాలా బాగున్నాయి. కాటన్వి అయితే మా పిల్లలైతే బట్టలు కొన్ని తీసేసుకున్నారు వాళ్ళకు నచ్చినవి. ఈ గల్లీ మొత్తం గాజు సామాను, హోమ్ డెకరేషన్ సామాన్ సామాను అవి ఉంటాయి. నేను వచ్చినప్పుడల్లా రెండు మూడు సీసాలు అయితే పచ్చడి సీసాలు తీసుకుంటాను. మా పిల్లలు అయితే టీ కప్స్ తీసుకుంటారు. ప్రతి సంవత్సరం కొంటూనే ఉంటాను, పగిలిపోతాయి కదా గాజు సీసాలు. చూడండి, ఇంట్లోకి వాడుకోవడానికి కావాల్సినటువంటి గాజు పింగాణి సామాన్లు మొత్తం ఉంటాయి ఇక్కడ. ఈ గల్లీ మొత్తం ఇవే ఉంటాయి. ఒకటి మాత్రం డ్రై ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది. హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ, ఫైబర్వి ఇంకా చెక్కవి కూడా ఉంటాయి. ఇక్కడైతే పిల్లల ఆట వస్తువులది కూడా ఉంది.
పిల్లలకి ఏది కావాలన్నా కొంచెం చీప్గానే వస్తాయి ఇక్కడ. మేము పిల్లల కోసం కూడా కొన్ని బొమ్మలు తీసుకున్నాము ఇక్కడ. వెజిటేబుల్ కటింగ్ జార్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.